జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. Welcome to news Akhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. ఏక బరక తీసుకొని ఏసేవాడు మంచోడు కానీ అయితే రకరకాల యాక్టింగ్లన్నీ కనపడతాయి, మామూలు కాదు. డ్రామాలు చేసేవాళ్ళు ఇంత ఇంతలాగా చేసేవాళ్ళు చాలా మంది కనపడతారు. ఏంది అనేది మీకు అర్థమయ్యేట్టుగా చెప్తా, సూపర్గా ఉంటుంది. మీకు ఎంత ఫన్గా ఉంటుంది అంటే భలే ఉంటుంది. సూత్రాన్ని కావాలంటే ఇంకా అసలు విషయానికి వద్దాం. ఈ కన్వర్ యాత్ర మనం దాదాపుగా కూడా దీ దీనికి సంబంధించిన ప్రతి వీడియోలో ఈ కన్వర్ యాత్ర గురించి రెండు మూడు పాయింట్లైనా మనం చెప్పుకుంటానే ఉన్నాం. ఎందుకంటే మన ఛానల్కు కొత్తగా వచ్చే సబ్స్క్రైబర్స్ ఎక్కువగా ఉంటున్నారు. కనీసం రోజుకు ఒక ఐదు వందల మంది వెయ్యి మంది అంటే ఇట్లా వచ్చా ఉంటారు కదా. వాళ్ళకు కూడా ఈ కన్వర్ యాత్ర అంటే ఏంది అంటే ఒకళ్ళు ఇంతకుముందు వాళ్ళు తెలియకపోవచ్చు, వాళ్ళకు కూడా తెలియాలి కదా. ఎందుకంటే ఏది లేకుండా నేను తోకాతండం లేకుండా చెప్పినంటే అది అర్థం కాదు. కాబట్టి వాళ్ళకు కూడా అర్థం కావాలని చెప్పి నేను ఈ మాట చెప్తున్నా. అసలు ఈ కన్వర్ యాత్ర అనేది ఏంది అనే విషయం చెప్పాలంటే ముందు కన్వర్ యాత్ర గురించి ఒక రెండు మూడు పాయింట్లు చెప్పుకోవాలా. అందుకే నేను ఈ కన్వర్ యాత్ర గురించి ముందుగా నేను చెప్తా ఉంటా. ఇంకా అసలు విషయం లేకొచ్చే ఈ కన్వర్ యాత్ర, కన్వర్ యాత్రను హిందువులు చేపట్టే తీర్థయాత్ర అని కూడా అంటారు. ఈ కన్వర్ యాత్రలో భాగంగా ఉత్తరప్రదేశ్ నలుమూలల నుంచి హిందువులు నడుచుకుంటా హరిద్వార్ పోయేది. అక్కడి నుంచి పవిత్ర గంగా జలాలు తీసుకొచ్చి వాళ్ళ వాళ్ళ ఊళ్ళల్లో అంటే తమ తమ గ్రామాల్లో ఆలయాల్లో అభిషేకం చేస్తారు దేవుడికి. ఏది ఆ గుళ్ళంతా బాగా దేవాలయం అంతా శుచిగా అంతా శుభ్రం చేసుకునేది, అభిషేకాలు చేసుకుంటారు భక్తి శ్రద్ధలతో. అట్ట ఈ కార్యక్రమం మొత్తాన్ని కన్వర్ యాత్ర అంటారు. ఏది ఈ తంతు అంతా కూడా. ఈ కన్వర్ యాత్ర జరిగే సమయంలో భక్తులు ఏంటంటే సాత్వికమైన శుభ్రమైన ఆహారాన్ని తింటారు. ఏది మన వైపు మాల వేసుకుంటే చేస్తానులా ఆ మాదిరిగా. ఇక ఈ కన్వర్ యాత్రపై యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం తీసుకున్న జాగ్రత్తలు, విధి విధానాలు, చర్యల గురించి మనకందరికీ తెలిసిందే. దీని గురించి మనం చెప్పుకున్నాం. ఇక ఈ కన్వర్ యాత్ర జరిగే మార్గాలలో దుకాణదారులు తమ పేర్లను, తమ షాప్ పేరును, అలాగే షాప్ లైసెన్స్ను, దాని నెంబర్ను బోర్డు పై రాసి ఖచ్చితంగా షాప్ మీద పెట్టాలని చెప్పేసి యోగి ఆదిత్యనాథ్ గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఈ విషయం కూడా మనకు తెలిసిందే. దీంతో సూడో సెక్యులర్లు అయితే నోటుకొచ్చేట్టు వాగుతూ ఉండేప్పటికి కూడా ఉత్తరప్రదేశ్లో రాత్రి రాత్రి కొన్ని విచిత్రమైన విచిత్రాలు జరుగుతాయి, మామూలుగా లేవు. అయితే విషయం ఏంటంటే యోగి గారు వ్యాపారులకు ఈ ఆదేశాలు జారీ చేసిన తర్వాత రోజే ఈ డాబాలు ఉంటాయి చూడు, డాబాల్లో ఒక సగం డాబా అది కాస్త ఏమైందంటే సలీం డాబాగా మారిపోయిందియా. ఈ అమూల్ ఐస్ క్రీమ్ కాస్త ఇదేమైపోయిందంటే ఆ షాపు మహమ్మద్ కమ్మర్ ఆలం షాపుగా మారిపోయింది. ఈ శీతల్ దాబా అనేది ఏంటంటే అబ్దుల్ దాబాగా మారిపోయింది. చూడండి చిత్రాలు. చాయ్ లవ్లీ పాయింట్ అనేది ఏంటంటే షకీల్ అహ్మద్ టీ స్టాల్గా మారిపోయింది. ఈ నీలం డాబా అనేది అర్షద్ డాబాగా మారిపోయింది. ఇట్టా ఇలా ఈ మాదిరిగా యోగి ఆదిత్యనాథ్ ఆదేశాలు జారీ చేసిన తర్వాత రాత్రి రాత్రే మన కన్వర్ యాత్ర జరిగే మార్గాల్లో ఒక్కసారిగా ఈ నేమ్ బోర్డులన్నీ మారిపోయినాయి. చూడండి ఎంత ఫన్నీగా ఎంత ఎట్టున్నదో. అంటే ఇప్పుడు దాకా ఏమో మనకు సంబంధించిన పేర్లు పెట్టుకొని రకరకాల వ్యాపారాలు చేసేది, మనోళ్ళు ఏదైనా ఈ శోభయాత్రలు ఇట్లాంటి ఏదైనా చేసేటప్పుడు, ఈ కన్వర్ యాత్రలు చేసేటప్పుడు పోయేది, వాళ్ళ మీద దాడులు చేసేది. పోయినసారి కూడా ఈ కన్వర్ యాత్ర చేసే వాళ్ళ మీద దాడులు జరిగినాయి, మీకు తెలుసో లేదో, గుర్తున్నది లేదో, మనం ఈ ఆర్టికల్స్ కూడా రాసినాం. ఇట్టా ఇప్పుడు ఏంటంటే వీళ్ళ బండారం అంతా కూడా బయటపడుతుంది. ఇంకా దీనికి సంబంధించిన చాలా వీడియోలు ఉన్నాయి, వాటిల్లో బాగా అన్ని విషయాలు బాగా వివరంగా చెప్తా. దీంతో ఇది అయిపోవాలా, ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా ఆ విషయాలన్నీ మనం బాగా ప్రశాంతంగా చెప్పుకుందాం వాటి గురించి, సరేనా? ఈ వీడియోపై మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలను ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఈ వీడియో నచ్చితే దయచేసి అట్లా ఒక లైక్ కొట్టి మన వాళ్ళకి ఎంతమందికి వీలైతే, ఎందుకంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఉండొద్దా, వాళ్ళందరూ కూడా అట్లాగే మనోళ్ళు ఉండే గ్రూపుల్లో ఈ జాతీయవాద గ్రూపులన్నిటి కూడా షేర్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ కూడా దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన గుళ్ళో పోయేటప్పుడు గంట అట్ట కొడతాం చూడు, ఆ మరి టంగుమనేట్టుగా ఈ నోటిఫికేషన్లకు సంబంధించి ఆ బెల్ సింబల్ నొక్కండి, ఓకేనా? ప్లీజ్. జై శ్రీరామ్.